ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం Palvancha lighting decoration and sounds owners worker union 8వ వనభోజనాల మహోత్సవం 2025 ఇక్కడ గార్డెన్ లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి నూతనంగా ఎన్నుకున్నటువంటి గుర్రం ప్రసాద్ గారు ఎన్నుకోబడటం జరిగింది.
సో మరి మనకు నూతనంగా ఎన్నికైనటువంటి గుర్రం ప్రసాద్ గారి చేతుల మీదుగా మరి సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఖమ్మం నుంచి విచ్చేసినటువంటి సర్దార్ గారికి మన నూతనంగా ఎన్నుకోబడినటువంటి గుర్రం ప్రసాద్ గారి చేతుల మీదుగా మరి సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
మరి వారిని ఘనంగా ఇక్కడ సన్మానించడం, ఇక్కడ భోజన కార్యక్రమాలు ఇవన్నీ జరిగినాయి.
ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. అందరూ ఒకసారి గట్టిగా.
దానికి T9
ఈ రోజున ఇక్కడ ఇంత చక్కటి కార్యక్రమం చేస్తున్నాము అంటే ఈ యొక్క కమిటీ మనకి స్ట్రాంగ్ గా ఉండబట్టే కాబట్టి సో విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కమిటీ మెంబర్స్ ని మనం సన్మానించుకోవడం మన సాంప్రదాయం కాబట్టి సో అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుకుంటున్నాము.
news స్వాగతం పలుకుతూ ఇక్కడికి వచ్చి ఇక్కడ వారి గురించి అన్ని వివరాలు తెలుసుకోవడం జరిగింది. కావున గట్టిగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసింది కాబట్టి దీన్ని మేము T9 news ద్వారా అభినందిస్తున్నాం.
అన్నా ఇట్రా అన్నా, వెనకరా.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని లక్ష్మీ గార్డెన్ లో జరుగుతున్నటువంటి ఈ Palvancha lighting decoration sounds owners workers union 8వ వనభోజనాల మహోత్సవం. అట్లాగే ఇక్కడ అధ్యక్షుని కూడా ఎన్నుకోవడం జరిగింది పాల్వంచలో గుర్రం ప్రసాద్ గారిని.
ప్రసాద్.
మరి ఇంతకు ముందు చేసినటువంటి అధ్యక్షులు ఇప్పుడు చేసిన ఎన్నుకున్నటువంటి అధ్యక్షులకు మరి ఇంత మంచి మహోత్సవాన్ని జరుపుతున్నందుకు అసలు ఏంటి మీ అభిప్రాయం ఏంటి?
మేము 2002లో మేము అసోసియేషన్ స్థాపించుకోవడం జరిగింది. లైటింగ్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేసి ఒక బ్యానర్ తయారు చేసుకొని ఈ యొక్క కార్యక్రమం కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేము ఈ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా మేము ఒక్కొక్క అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరుగుతుంది. అందులో కొంతమంది 2 సంవత్సరాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విధంగా మేము ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలు జరుపుకుంటూ వస్తున్నాము.
కుటుంబ సభ్యులందరూ
లైటింగ్ డెకరేషన్ అసోసియేషన్ కుటుంబ సభ్యులందరం కూడా కలిసి కల్చరల్ ప్రోగ్రామ్స్, అదే విధంగా ఒకరికొకరికి గౌరవించుకోవటము, సన్మాన కార్యక్రమం ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా మరి ఇంత మహోత్సవంగా జరుపుకోవటానికి మరి ఇప్పుడు అధ్యక్షుడు వహించినటువంటి గుర్రం ప్రసాద్ గారు ఈ యొక్క కార్యక్రమానికి పూనుకొని ఇంత ఘనంగా చేసినట్టు మనకి అనిపిస్తున్నది. చాలా ఈ యొక్క కమిటీ కూడా అందరూ దీనికి సహకరించారు. ఇప్పుడున్న కమిటీ అందరూ కూడా యువత ఉన్నది. రాబోయే కాలానికి మంచి కార్యక్రమాలు చేస్తారనేసి మీ అందరం అనుకొని వాళ్ళకి పట్టాభిషేకం కట్టడం జరిగింది.
ఓకే, మరి ఈ
ఇది మా కుటుంబానికి ఎంతో సంతోషకరంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం మాకు చేసుకోవడానికి మాకు ఇది చాలా ఆనందంగా ఉంటుంది. మేము తల ఎంతో అంతో చేసుకొని దీన్ని చాలా వైభవంగా చేసుకుంటాము. ఇది మాకు ఎంతో సంతోషంగా ఉంటది.
పండుగ వాతావరణంలో
దీని ప్రతి ఫ్యామిలీ, ప్రతి వాళ్ళు మా ఉన్న ఫ్యామిలీలలో చిన్న పెద్ద అందరం కలిసి చేసుకుంటాము. మాకెంతో సంతోషంగా ఉంటుంది ఇది.
ఈ 8వ వనభోజనాల మహోత్సవానికి ఓన్లీ మీ డెకరేషన్ ఫ్యామిలీనైనా బయట నుంచి ఎవరైనా ఆహ్వానిస్తారా?
ఓన్లీ మా
ప్రతి చెప్పండి.
అది ఓన్లీ మా lighting decoration owners and workers union ని స్థాపించుకొని ఈ కార్యక్రమాన్ని కొన్ని సంవత్సరాలుగా మేము జరుపుకుంటూ వస్తున్నాం.
ఓకే, thank you అండి. నూతనంగా ఎన్నుకున్నటువంటి మీ గుర్రం ప్రసాద్ గారికి కూడా మా T9 ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఒక మాటలో మీరు కూడా గుర్రం ప్రసాద్ గారు మాట్లాడేస్తారు. ఈ బాధ్యతని మీరు ఎలా స్వీకరిస్తారు, భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేయడానికి?
డెకరేషన్ ఇప్పుడు లైటింగ్ డెకరేషన్ యూనియన్ సభ్యులందరూ కలిసి నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే వాళ్ళు ఎన్నుకున్నందుకు నేను వాళ్ళ ఏదైతే న్యాయం చేయాలో వాళ్ళకు అనుగుణంగా పనిచేస్తానని మాటిస్తున్నాను
Thank you అండి.
యూనియన్కి.
ఇంకా ఎవరన్నా మీ సంఘంలో మాట్లాడతారండి?
సీనియర్ నాయకులు ఉన్నారు. కృష్ణకి
రమేష్ అన్న మాట్లాడతావా?
మాట్లాడే బాబు గారు మాట్లాడాలి.
తీసుకున్నా మాట్లాడనా?
రెండు మాటలు.
కొంచెం మాట్లాడు, ఏం కాదు.
మాట్లాడే
మాట్లాడాను, ఏం కాదు, మాట్లాడు,
2 సంవత్సరాలు
తను మాట్లాడటం రాదు మనకి.
ఏం కాదు.
మన ప్రోగ్రాం చెప్పండి, మనం ఎట్లా చేసుకుంటామో, మనం ఏ
ఓకేనా రాంబాబు?
ఏమండి, ఇక్కడ కళారంగానికి సంబంధించినటువంటి ఉలవలపూడి డప్పురాము అని చెప్పి ఈ పాల్వంచలో మంచి నేమ్
విధంగా ఉంటామో చెప్పు.
సాంస్కృతిక కార్యక్రమం విభాగం, సంస్కృత తెలంగాణ సంస్కృత విభాగానికి సంబంధించినటువంటి మా డోలక్ రామ్ గారు, గుడ్ నేమ్ డోలక్ రామ్ గారిని మాట్లాడాలనేసి ఈ సభను ఉద్దేశించి మాట్లాడాలి.
సంస్కృతి కార్యక్రమం. మరి ఒకసారి మీ మాటల్లో కూడా ఈ గుర్రం Thank you, చెప్పండి.
Thank you sir. TV9 వారికి ముందుగా మా కళాభివందనాలు తెలియజేస్తూ, మరి మేము కళారంగంలో డెకరేషన్ లైటింగ్
కృష్ణ లేడీ, కృష్ణ నాయక్ రా.
ముందుకురా. అంటే మీ టీము అయిపోయింది.
కూడా మేము గౌరవిస్తున్నాము.
కళ్ళజోడు దింపు, కళ్ళజోడు దింపు, దింపు, దింపు.
యూనియన్ ఏర్పడిన ఎంతమందికి ఆపద వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎన్నో
తీసేసారు.
ఎన్నో విధాల ఆరోగ్యం అనారోగ్యం ముందుకు బాగలేని వారికి ముందుకు సాగుతూ ఈనాటి వరకు కూడా ఎంతో మందికి ఆరోగ్యానికి కానీ కుటుంబాలకు కానీ అనారోగ్యాలు ఉన్నప్పుడు మరి సహకారం ఎంతో అందించారు.
తర్వాత జీవాలు పెట్టుకున్నా
ఇక మునుముందు కూడా ఎవరికైతే ఆరోగ్యం బాగలేకున్నా, వాళ్ళ ఇంటి పరిస్థితులు బాగలేకున్నా సహాయ సహకారాలు union lighting and decoration sound system union తరపు నుంచి ప్రతి ఒక్క కుటుంబానికి అవసరం ఏ ఇబ్బంది వచ్చినా ఒక కుటుంబ సభ్యుల్లో పెద్ద కుటుంబ సభ్యుడు అన్నగా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు అలాగే కోశాధికారి గారు వ్యవహరిస్తున్నారు.
నేను
అలాగే మునుముందు కూడా ఇంకెవరికైనా ఆపదలు అనారోగ్యాలు ఉన్నా వారి ఇబ్బందులు ఉన్నా కానీ మరి వారికి సహకరించడానికి ఇప్పుడు మన గుర్రం ప్రసాద్ గారిని ఎంతో అభిమానంతో అన్యోన్యంగా ఎన్నుకున్నారు. వారు ప్రసాద్ గారు, గుర్రం ప్రసాద్ గారు ఈ యొక్క సమస్యకే కాకుండా వారి సొంతగా కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. కానీ కరోనా పరిస్థితిలో మరి వారి సొంతగా ఎవరికైతే బాగలేదని వారి దగ్గరకు వచ్చిన వారందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. అలాగే ఇప్పుడు యూనియన్ పరంగా కూడా ఎన్ని కుటుంబాలకైతే ఎవరు ఆపదలు ఉన్నా ఎవరికి ఇబ్బంది ఉన్నా అందించడానికి ముందుకు వచ్చినందుకు వారికి ముందుగా మీ TV9 తరపున మరియు మా కళాశాల తరపు నుంచి మరి డెకరేషన్ సంఘ సభ్యుల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక కళాభివందనాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అండి.
మాట్లాడుదా?
మాట్లాడు, మాట్లాడు,
మాట్లాడు కత్తి.
చలో కత్తి మాట్లాడు.
అరే మాట్లాడు, మాట్లాడు, జల్ది జల్ది కానీ నువ్వు మాట్లాడు, మాట్లాడు.
ఏ మాట్లాడు ఇట్లా అను. ఈ మాట్లాడడం కష్టమైతే నేను చెప్పు. స్టార్టింగ్ నుంచి నేనే మాట్లాడు.
పక్కన రా, పక్కన రా.
పక్క ఉండు.
ఏ కార్తీక్, నా నువ్వు
ఏ కార్తీక్ మాట్లాడలే, డీజే కార్తీక్.
కొత్తగా ఎన్నికైన గుర్రం ప్రసాద్ గారికి నా ధన్యవాదాలు. Decoration
Decoration, lighting, decoration, sound system వారికి. ఇది
మాట్లాడు,
మాట్లాడితే అన్ని
మాట్లాడు.
మాట్లాడు ఏదో.
క్యా బోలా?
बोलो तुम क्या किए बोलो, खाना खाए बोलो. అవుతున్నా.
నూతన ఎన్నిక.